ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. అయ్యా శివయ్య ఆదుకోవయ్యా, ఆతరక్షక బిరుదు నీదే గదయ్యా. అయ్యా శివయ్య ఆదుకోవయ్యా, ఆతరక్షక బిరుదు నీదే గదయ్యా. అయ్యా శివయ్య ఆదుకోవయ్యా. ఆకలేస్తే మాకు అన్నపూర్ణయ్యా, ఆకలేస్తే మాకు అన్నపూర్ణయ్యా, దాహమేస్తే మాకు గంగాధరయ్యా. అయ్యా శివయ్య ఆదుకోవయ్యా, ఆతరక్షక బిరుదు నీదే గదయ్యా. అయ్యా శివయ్య ఆదుకోవయ్యా. భయము గలిగిన వేళ భీమేశ్వరయ్యా, భయము గలిగిన వేళ భీమేశ్వరయ్యా, రక్షించి కాపాడు రామేశ్వరయ్యా. అయ్యా శివయ్య ఆదుకోవయ్యా, ఆతరక్షక బిరుదు నీదే గదయ్యా. అయ్యా శివయ్య ఆదుకోవయ్యా. భిక్షమేస్తే నీకు ఓ జంగమయ్యా, భిక్షమేస్తే నీకు ఓ జంగమయ్యా, మోక్షమిస్తావు గద మా సంగమయ్యా. అయ్యా శివయ్యా ఆదుకోవయ్యా, ఆతరక్షక బిరుదు నీదే గదయ్యా. అయ్యా శివయ్యా ఆదుకోవయ్యా. కోపమొస్తే నీవు ముక్కంటివయ్యా, కోపమొస్తే నీవు ముక్కంటివయ్యా, పాపాలు బాపమా దిక్కంటిమయ్యా. అయ్యా శివయ్యా ఆదుకోవయ్యా, ఆతరక్షక బిరుదు నీదే గదయ్యా. అయ్యా శివయ్యా ఆదుకోవయ్యా. వేడుకొంటే నీవు వెండి కొండయ్యా, వేడుకొంటే నీవు వెండి కొండయ్యా, బెంగలను తీర్చు బంగారు లింగయ్యా. అయ్యా శివయ్యా ఆదుకోవయ్యా, ఆతరక్షక బిరుదు నీదే గదయ్యా. అయ్యా శివయ్యా ఆదుకోవయ్యా, ఆతరక్షక బిరుదు నీదే గదయ్యా. అయ్యా శివయ్యా ఆదుకోవయ్యా, అయ్యా శివయ్యా ఆదుకోవయ్యా, మమ్మల్ని ఆదుకోవయ్యా, అందర్నీ ఆదుకోవయ్యా.